చాలా రోజుల తర్వాత కల్వకుంట్ల ఫ్యామిలీలో సంబరాలు జరుగుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన కవితకు ఎట్టకేలకు బెయిల్ వచ్చింది. చాలా రోజుల నుంచి బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న కవితకి బెయిల్ రాలేదు. కానీ ఓ సీనియర్ లాయర్ మాత్రం సుప్రీంకోర్టులో కవితకు సునాయాసంగా బెయిల్ ఇప్పించారు. ఆయన ఆర్గ్యుమెంట్స్ను సొలిసిటర్ జనరల్ కూడా డిఫెండ్ చేయలేకపోయారు. ఆయనే మాజీ అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి. దేశవ్యాప్తంగా పేరున్న టాప్ టెన్ సీనియర్ న్యాయవాదుల్లో ముకుల్ రోహత్గి ఒకరు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు పదిహేడున ముంబైలో జన్మించారు ముకుల్. అతని తండ్రి కూడా సుప్రీంకోర్టు లాయరే. ఆయన పేరు జస్టిస్ బిహారీలాల్ రోహత్గి. ముకుల్ గ్రాడ్యుయేషన్ వరకు ఎడ్యుకేషన్ అంతా ఢిల్లీలోనే జరిగింది. ఢిల్లీ యూనివర్సిటీ నుంచి బీకామ్ ఆనర్స్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత గవర్నమెంట్ లా కాలేజీలో ఎల్ఎల్బి పూర్తి చేశారు. ఆ తర్వాత Mumbai university, Fakir Mohan university, Odisha Amity university, Uttar Pradesh university నుంచి పలు డిగ్రీలు తీసుకున్నారు. ఆ టైంలోనే వసుధ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు ముకుల్. ఆమె కూడా అడ్వకేట్గానే పనిచేస్తున్నారు. ముకుల్ రోహత్గి ఇద్దరు కొడుకులు నిఖిల్, సమీర్ కూడా లాయర్సే. తన ఎల్ఎల్బి పూర్తయిన తర్వాత యోగేష్ కుమార్ సబర్వాల్ అనే లాయర్ దగ్గర పనిచేశారు ముకుల్. ఆ తరువాత ఢిల్లీ హైకోర్టులో ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ప్రభుత్వ హయాంలో సొలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియాగా నియమించబడ్డారు. ఈ నియామకం ఆయనను ఢిల్లీ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు మార్చేసింది. అక్కడ సీనియారిటీ ప్రకారం సుప్రీంకోర్టు ముప్పై ఆరవ ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడ్డారు. చాలా తక్కువ టైంలోనే ఈ స్థాయికి వెళ్లారు ముకుల్ రోహత్గి. నిజానికి రెండు వేల రెండులో గుజరాత్ అల్లర్ల కేసులో ముకుల్ లైమ్లైట్లోకి వచ్చారు. ఈ కేసులో అప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పటి ప్రధాని మోడీకి ముచ్చెమటలు పట్టించారు. కానీ ఈ కేసులో దాదాపు పదిహేనేళ్ల తరువాత రెండు వేల పదిహేడులో మోడీకి క్లీన్ చిట్ వచ్చింది. ఆ తరువాత చాలా తక్కువ టైంలోనే ఇండియాలో టాప్ టెన్ లాయర్స్లో ఒకరిగా నిలిచారు ముకుల్ రోహత్గి. ఇప్పటి వరకు తన సర్వీస్లో చాలా పెద్ద కేసులను ముకుల్ వాదించారు. Jayalalithaa case, two G scam case, S B I తరపున Vijay Mallya case, justice Loya death case, రీసెంట్గా షారుఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ కేసు, ఏపీ ప్రభుత్వం తరపున చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులను ముకుల్ హ్యాండిల్ చేశారు. ఇక్కడ అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే ముకుల్ హ్యాండిల్ చేసిన చాలా కేసులు దాదాపు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నవే. ఇప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే కవిత కేసును హ్యాండిల్ చేశారు ముకుల్. దాదాపు నూట అరవై ఐదు రోజుల నుంచి బెయిల్ కోసం వెయిట్ చేస్తున్న కవితను ఫైనల్గా బెయిల్ ఇప్పించి బయటకు తీసుకువచ్చారు. మరో మైలురాయిని తన ఖాతాలో వేసుకున్నారు.